Hello friends, welcome back to JPR kitchen. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు వీడియోలో ఒక స్పెషల్ రెసిపీ వచ్చి lemon rice. ఈ నిమ్మకాయ పులిహోర అందరూ చేసుకునేదే, అందరికీ తెలిసిన రెసిపీనే. పిల్లలకి లంచ్ బాక్స్లోకైనా లేదా ఎక్కడికైనా పిక్నిక్కి వెళ్తున్నప్పుడైనా, ట్రైన్ జర్నీస్లో ఎప్పుడైనా, లేదా అన్నం మిగిలిపోయినప్పుడైనా చాలా సింపుల్గా చేసుకునే రెసిపీనే అండి. అయితే అందరూ చేసే పద్ధతిలో అయితే నేను ఎందుకండి ఈ వీడియోని పోస్ట్ చేస్తాను, కొంచెం కొత్తగా డిఫరెంట్గా చాలా టేస్టీగా ఎలా తయారు చేయాలో చూపించబోతున్నానండి. ఎలా తయారు చేయాలో చూపిస్తాను పదండి. ముందుగా ఒక గ్లాస్ రైస్ని అయితే ఉడికించుకొని రైస్ని అయితే చల్లార్చుకొని ఇలా పొడి పొడిగా అయితే చేసి పెట్టుకున్నానండి. మీకు ఇలా పొడి పొడిగా రాకపోతే ఒక స్పూను నూనెని, పచ్చి నూనెని వేసుకుని కలిపి పెట్టుకోండి, పొడిగా వస్తుంది. ఇప్పుడు దీనిలోనికి నేను తీసుకున్న క్వాంటిటీని బట్టి 2 లెమన్లు అయితే పెద్దవి తీసుకున్నాను. ఈ లెమన్స్ని ఇప్పుడు ఒకసారి ఇలాగా మనం రోల్ చేసుకున్నామంటే సాఫ్ట్గా అవుతాయండి. ఇలాగ సాఫ్ట్గా అయితే మనము జ్యూస్ తీసుకుంటున్నప్పుడైతే దీనిలో తొక్కలో ఉన్న ఆ వగరునెస్ అయితే మనకి జ్యూస్లోనికి యాడ్ అవ్వకుండా ఉంటుంది. లేదంటే మనం గట్టిగా పిండుతాం కాబట్టి ఈ లెమన్ తొక్కలో ఉన్న ఆ వగరునెస్ కూడా ఈ లెమన్ జ్యూస్లో యాడ్ అయ్యి మనకి పులిహోర అయితే టేస్ట్గా ఉండదండి. అందుకని ఒకసారి అలాగ రోల్ చేసుకుని సాఫ్ట్గా అయిన తర్వాత ఇలా జ్యూస్ తీసి పెట్టుకోండి. అప్పుడు పులిహోర చేదుగా లేకుండా ఉంటుంది. ఇప్పుడు దీనిలోనికి ఒక పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క, కొద్దిగా ఒక హాఫ్ స్పూన్ జీలకర్రను తీసుకొని ఇలాగా కొంచెం కచ్చా పచ్చాగా దంచి తీసుకున్నానండి. ఈ పేస్ట్తోనే మన పులిహోర అయితే మంచి టేస్టీగా కుదిరిపోతుందండి. మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ఈ పేస్ట్ అండి, మన పులిహోరకి మంచి టేస్టీని ఇస్తుంది. ఇప్పుడు దీన్ని అయితే పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ కన్నా కొంచెం ఎక్కువే ఆయిల్ వేసుకొని 2 టేబుల్ స్పూన్స్ పోపు దినుసులు, ఒక పిరికెడు పల్లీలు కూడా వేసుకొని వీటిని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. మనం తీసుకున్న పులిహోరకైతే ఆయిల్ కొంచెం ఎక్కువగా వేసుకుంటేనే బాగుంటుందండి. ఇప్పుడు దీనిలోనికి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ మసాలాను కూడా వేసుకొని ఆయిల్లో కొంచెం బాగా ఫ్రై చేసుకుందాము. ఇది ఫ్రై అయిపోయిన తర్వాత ఒక 10 జీడిపప్పులను కూడా వేసుకొని కొంచెం దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలోనికి ఒక 4 పచ్చిమిర్చి, ఒక 4 ఎండుమిర్చి, ఒక పిరికెడు కరివేపాకు వేసుకొని ఒక పించ్ ఆఫ్ అయితే ఇంగువ వేసుకుంటున్నానండి, టేస్ట్ బాగుంటుంది. వీటన్నిటిని ఈవెన్గా మాడకుండా అయితే చక్కగా ఫ్రై చేసుకోవాలి. మెయిన్ టేస్ట్ అయితే మనకి ఈ పోపులోనే ఉంటుందండి, అందుకని చక్కగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోనికి ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఉప్పు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు తీసుకుందాము. ఇప్పుడు ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న రైస్ ఉంది కదండి, ఈ రైస్లోనికి అయితే మనం ముందుగానే జ్యూస్ చేసి పెట్టుకున్న ఈ లెమన్ జ్యూస్ని కూడా విత్తనాలు ఏమీ పడకుండా అయితే మనం కొంచెం కొంచెంగా యాడ్ చేసుకొని రైస్ క్వాంటిటీని బట్టి కూడా చూసుకుంటూ ఈ లెమన్ జ్యూస్ని యాడ్ చేసుకొని కలుపుకుంటూ ఉండాలండి. ఒకసారి ఇలా కలుపుకొని దీనిలోనికి టేస్ట్కి తగినట్లుగా ఒక స్పూను సాల్ట్ని అయితే వేసుకుని తర్వాత అయితే ఒక పావు స్పూన్ సాల్ట్ని వేసుకున్నానండి. పోపులోనికి మనం ఒక స్పూన్ యాడ్ చేసుకున్నాం కాబట్టి ఇదైతే సరిపోయింది. ఇప్పుడు ముందుగా ఈ పోపును కూడా సగం యాడ్ చేసుకొని చక్కగా కలుపుకోవాలండి. ఈ పోపు అయితే వేడివేడిగా ఉంటుంది కాబట్టి కొంచెం యాడ్ చేసుకొని రైస్కి మొత్తం బాగా పట్టే విధంగా కలుపుకున్న తర్వాత మిగతా పోపును కూడా యాడ్ చేసుకొని మొత్తం రైస్ అంతటికి బాగా పట్టే విధంగా ఈ పోపుని బాగా కలుపుకోవాలండి. ఈ రైస్లో బాగా ఈ పోపు అంతా కూడా కలుపుకున్న తర్వాత ఈ స్టేజ్లోనే కొంచెం ఉప్పు, నిమ్మరసం సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని ఏదైనా సరిపోకపోతే యాడ్ చేసుకోండి. ఇప్పుడు మొత్తం కలుపుకున్న తర్వాత ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకొని కలుపుకొని దీని మీద క్లాత్ కానీ లేదా ప్లేట్ కానీ పెట్టి ఒక 10 నిమిషాల తర్వాత తిన్నారు అంటే టేస్ట్ అయితే రెగ్యులర్గా చేసుకునే పులిహోర కన్నా చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో కలుద్దాం. బాయ్.